రి గరి రి గరి రి సని సా సా రి స సరి సని ని గా గరి సరి గరి రి సని ఎందరో మహానుభావులు. మానస వనచరవర సంచారము నిలిపి మూర్తి బాగుగా పొడగని వారెందరో మహానుభావులు. ఎవరైతే మానస వనచరవర సంచారము నిలిపి మూర్తిని బాగుగా పొడగనగలరు, మూర్తిని చూడగలరు, వారు మాత్రం మహానుభావులటండి అయ్యా. అయినప్పటికీ నిన్న మనం చెప్పుకున్నాము, ఈ సిరి సంపదలు కానీ ఈ పదవులు కానీ నాకు ముఖ్యం కాదు. నేను ఏ పని మీద అయితే వచ్చానో భిక్షమెత్తుతూ రామనామ జపం చేస్తూ ఏ స్వరాంధ్రాన్ని భవిష్యత్ తరాల వారికి అందియటం కోసం వచ్చానో ఆ పని తప్ప మిగతా పనులేవి నా పనులు కాదన్నయ్య. నాకు ఆ పని చేయటం కోసం ఈ వృత్తి భిక్షమెత్తుకోవడం చాలా సౌకర్యంగా ఉంది అని ఆ వచ్చినటువంటి నిధి నిక్షేపాలని పదవులని తిరస్కరించి, ఒకవేళ నువ్వు అన్నట్టు తంజావూరు మహారాజు గారే నా యొక్క తల తీసుకురమ్మని ఈ భటులను ఆదేశిస్తే నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నేను నమ్ముకున్న ప్రభువుది. ఒకవేళ ఆ ప్రభువే కాపాడకపోతే ఆయన కీర్తికి కళంకం తప్ప నాకేమీ లేదన్నయ్య అని పలుకు పలికిన ఆ త్యాగరాజు యొక్క ముందు జన్మలో ఎలాంటి లక్షణాన్ని ఆయన కలిగి ఉన్నారు, ఆ ముందు జన్మ ఎట్లా ఉంది, ఈ భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్రాలలో ఎక్కడైనా ఇలాంటి లక్షణం కలిగిన వారు ఉన్నారా, వారికి వీరికి లక్షణం సరిపోలుతుందా? మన కృష్ణగీతలో భగవద్గీతలో చెప్పినటువంటి పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే వ్యవసోపి సహజిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే అనే లక్షణం కానీ, సదృశం చేష్టతే స్వస్య ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిమ్యాంతి భూతాని నిగ్రహ కిం కర్షతి అనేటువంటి లక్షణం కానీ, ఈయనకి భాగవత రామాయణ గీతాదులలో ఏ లక్షణం కలిగిన వారి యొక్క లక్షణంతో సరిపోలుతుంది అనే ప్రయత్నం చేసే ముందే అసలు ఇలాంటి లక్షణం కలిగిన ఈ వ్యక్తికి, ఈ త్యాగరాజుకి సరి సమానంగా సరిపోలేవారు 1000 డిగ్రీలు చేయొచ్చుగాక, 10,000 PhDలు చేయొచ్చుగాక, వీరితో సరిపోలేటి వారు భూమండలంలో లేరు, రారు, రాబోరు. మళ్ళీ వస్తే ఆయనే జన్మ తీసుకోవాలి. కాబట్టి ఈయన చెప్పేటువంటి మాటని భిక్షమెత్తుకుని జీవించి ఆ వచ్చేటువంటి బియ్యంతో అన్నం వండుకుని రాముడికి నైవేద్యం పెట్టి ఆ ధాన్య ఆహారంగా భుజించి జీవనం సాగించిన త్యాగరాజుకి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుందండి? మీకు లేకపోతే నాకు అంటే మన జీవన భృతి కోసం 4-5 అబద్ధాలు చెప్పాల్సి వస్తుందేమో. అంటే మీకంటే మీకు కాదండి, ఎక్కువ నాకే అనుకోండి అయ్యా. తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదేశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగక. అయ్యా స్వరం తెలియదు, లయ తెలియదు, ఏమీ తెలియనప్పటికీ సుభక్తులకు సమానమనేటువంటి దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా అని త్యాగరాజు చెప్పినప్పుడు, స్వరం లయ తెలియదు అని ఆయనే ఒప్పుకున్నప్పుడు ఇంకెవరైనా PhDలు చేసినా ఏమిటండి అయ్యా, ఈ ద్వాదశ స్వరస్థానాలలో వివాద వికృతులపైన, 5 గతులపైన, 6 అంగాలపైన, అంటే అనుద్రుతం మొదలుకొని కాకినడ అంటే కాకి పాదం అనే అంగం వరకు, 6వ అంగం వరకు ఎన్ని అంగాల మీద, ఎన్ని నడకల మీద, ఎన్ని స్వరస్థానాల మీద, ఎన్ని రాగాల మీద, ఎన్ని మేళకర్తల మీద, శుద్ధ మధ్యమం మీద, ప్రతి మధ్యమం మీద ఎన్ని ప్రయోగాలు, ఎన్ని PhDలు చేసినా వారితో సమానంగా సరిపోలగలుగుతామండి అయ్యా. అయ్యా కాబట్టి మనం కూడా ఒప్పుకుని ఆ పెద్ద ఆయనకి ఆయన శరణ్ అయినట్టు మనం శరణ్ అవ్వగలిగితే, మనం వారికి లోబడగలిగితే అంతకుమించిన అదృష్టం వేరే ఏమి ఉండదండి. కానీ నాకు డిగ్రీలు అడ్డు వస్తున్నాయి, నా చదువు అడ్డు వస్తుంది నాకు సత్యాన్ని తెలుసుకోవడం కోసం అనేవారికైనా చిన్న సమాధానం చెప్పే ప్రయత్నం మనం చేద్దామండి అయ్యా. ఇప్పుడు నాకు ఏమీ వద్దు, భిక్షమెత్తుకునే జీవితమే నా జీవితం అని చెబుతున్న ఈ త్యాగరాజు ఒకవేళ ముందు జన్మ తీసుకుని ఉండుంటే భాగవత రామాయణ గీతలలో, అంటే భాగవతంలో కానీ రామాయణంలో కానీ రామచంద్రమూర్తి స్వయంగా ఆరున్నొక్క స్వరముల వరరాగం అనే కోదండంతో నడయాడుతున్నప్పుడు కానీ, అయ్యా పంచమ ప్రకృతి స్వరాన్ని వికృతముగా మార్చడి ప్రయోగం తెలిసిన అర్జునుడు శరణాగతి చేసిన శ్రీకృష్ణుడు స్వయంగా భూమి మీదకి వచ్చినప్పుడు కానీ, ఎక్కడైనా ఈ యొక్క త్యాగరాజు అనే వ్యక్తి, ఈ త్యాగరాజు అనే స్వామి, ఈ భిక్షువు ఆ భిక్షగాడి రూపంలో అటువంటి ప్రయత్నం ఆయా యుగాల్లో ఆయా కాలాల్లో చేసేరా అనే ప్రయత్నం రేపు వచ్చే భాగంలో మనం మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి అయ్యా. ఇప్పుడు కాలం మించిపోతుంది కాబట్టి ఇప్పుడు సెలవు తీసుకుందామండి అయ్యా. నమస్కారం.